హాయ్ ఫ్రెండ్స్, తలకాయ కర్రీ. ఫస్ట్ తలకాయని మొత్తం ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్నాం. పెట్టుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి ప్యాన్ పెట్టుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మసాలాలు అన్నీ వేసాం. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి మంచిగా వేగినాయి మసాలాలన్నీ. ఇప్పుడు మన తలకాయ కూర కావాల్సినంత అల్లం వేసుకుందాం. బాగా కలుపుకుందాం. అల్లం వేగుతుంది, తగినంత పసుపు వేసుకుందాం. ఇందులోనే కాస్త పుదీనా వేసుకుందాం. ఇందులోనే సాల్ట్ కూడా వేసుకుందాం. తర్వాత ఇప్పుడు టమాటా వేసుకుందాం. టమాటా మగ్గించుకుందాం, ఉడకాలి టమాటా అంతా. ఇప్పుడు టమాటా అంతా ఉడికిపోయింది. టమాటా ఉడికిన తర్వాత మనం కారం తీసుకుంటున్నాం. తలకాయ కూరకు కావాల్సినంత కారం వేసుకున్నాం. ఎందుకంటే తలకాయ ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఓన్లీ పోపు పెట్టి మరి ఇందులో వేసుకోవడం అంతే. మనం ఇప్పుడు కారం వేసుకున్నాం కాబట్టి కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకున్నాం కాబట్టి కొంచెం అట్లా కలుపుకుందాం. కొంచెం ఉడకనియండి. ఉడికించిన మటన్ వేసుకుంటున్నాం. వాటర్ అని మటన్ ఒక నిమిషం మంచిగా కలుపుకుందాం. ఇది కాసేపు ఉడకనిచ్చుకుందాం. టమాటా కారం అంతా మరగాలి దీంట్లో. అప్పుడు మనకు తలకాయ కూర రెడీ అయినట్టు. ఇప్పుడు వేడైందో లేదో చూద్దాం. కర్రీ ఉడుకుతుంది. ఇప్పుడు మనం ధనియా పౌడర్ వేసుకుందాం.
రెండు స్పూన్. తర్వాత గరం మసాలా వేసుకుంటున్నాం. ఓకే, కొంచెం కలుపుకుందాం. తర్వాత మటన్, మేక మటన్ తలకాయ కర్రీ రెడీ. కొంచెం కొత్తిమీర వేసుకొని ఆఫ్ చేసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, ఇట్లనే చేసుకొని తినండి, చాలా చాలా బాగుంటుంది మటన్ కర్రీ. ఈ విధంగా ఉడకబెట్టుకొని చేసుకోవాలి, బాగుంటుంది. అందరూ ట్రై చేయండి. వీలైన వాళ్ళందరూ లైక్లు కొట్టండి, షేర్ చేయండి. Thank you friends, bye. Comment చేయండి.